Sir, అయితే ఇప్పుడు ఏదైతే మీరు చెప్తున్నారో ఈ బోగస్ ఓట్లు, ఇది ప్రతి ఒక్కరిని కూడా కలవర పెడతా ఉంది, ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి మీకు. మరి ఇటువంటి క్రమంలో ఈ నియోజకవర్గంలో ఇప్పుడు బోగస్ ఓట్లు ఏమైనా సరే తొలగించారా, ఇంకా అలాగే ఉన్నాయా? దానిపైన మీరు ఎటువంటి చర్యలు, పోరాటాలు చేస్తున్నారు?
సార్, మేము గత 7 నెలల నుంచి బోగస్ ఓట్ల పైన నేను, నా కుటుంబ సభ్యులు, నా భార్య కానీ నా కొడుకు రోజు పోరాటం చేస్తున్నాం.
ఓకే.
సుమారు 286 లెటర్ల కంప్లైంట్లు మేము స్టేట్ ఈసీకి, సెంట్రల్ ఈసీకి, డిఈఓకి, ఈఆర్ఓకి పెట్టడం జరిగింది.
ఓకే.
పెట్టిన దాంట్లో విత్ ప్రూఫ్స్, దొంగ ఓట్లు ఏ బూత్లో ఉంది, ఏ బూత్లో chandragiri నియోజకవర్గం 6 మండలాలు 9 నియోజకవర్గాలకు సంబంధించి అనుసంధానంగా ఉంటుంది. అంటే ఇప్పుడు రూరల్ మండలం ఇది, దీనికి ఆనుకొని కాళహస్తి నియోజకవర్గం, ఆనుకొని నగిరి నియోజకవర్గం, ఆనుకొని తిరుపతి నియోజకవర్గం ఉంటుంది. పక్కన ఆర్సీపురం మండలం, అది జీడి నెల్లూరు నియోజకవర్గం, నగిరి నియోజకవర్గం ఉంటుంది. chandragiri అది నార్మల్ అన్నిటికీ ఉంటుంది. తిరుపతికి దగ్గర వస్తుంది chandragiri, ఆనుకొని తిరుపతి నియోజకవర్గం.
ఓకే.
అదేవిధంగా పాకాల పూతలపట్టు నియోజకవర్గం, జీడి నెల్లూరు నియోజకవర్గం ఉంటుంది. చిన్న గొట్టిగులు ఎర్రావారిపల్లి ఎత్తుకుంటే పుంగనూరు, పీలేరు, రాయచోటి, కోడూరు. ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకుల కుటుంబ సభ్యులు లేదా వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తల ఓట్లను తెచ్చి ఫామ్ 6 ద్వారా ఇక్కడ ఎట్లంటే మీరు చూసుంటారు, ఈ మొన్న మా పెద్ద chandrababu naidu గారు కూడా ఒక మాట చెప్పారు, chandragiri ని ఒక కేస్ స్టడీగా చూస్తే ఈ ఎలక్షన్ మాఫియా, ఎలక్షన్ దొంగ ఓట్ల మాఫియా బయటపడుతుందని. మీ పేరుతో ప్రసాద్ గారు అనే ఆధార్ కార్డు ఉంటుంది, ఆధార్ కార్డు జిరాక్స్ చేస్తారు, స్కాన్లు ఎక్కిస్తారు, మీ ఫోటో తీసి మీ ఫోటోల బదులు బ్రదర్ ఫోటో ఎక్కిస్తారు, పెట్టి అదే ఓటు పెడితే ఇంకో బూత్లు ఎక్కిస్తారు.
అవును. రైట్.
అంటే జంబ్లింగ్ ఈ విధంగా చేస్తారు.
అవునవును.
ఈ విధంగా ఇప్పటికీ ఫామ్ 6లు అంటే 60,000 ఓట్లు సుమారు ఫామ్ 6లు పెట్టారు, 35,000 ఫామ్ 7లు పెట్టారు, 35,000 ఫామ్ 8 8Aలు పెట్టారు.
ఓ ఓకే.
వీటిపైన పోరాడి పోరాడి ఇప్పటికి 38,000 ఓట్లు వచ్చారు. స్థానికంగా ఈఆర్ఓ గారు ఏమంటారు, గత ఎలక్షన్లో 2,90,000 ఉంది, ఇప్పుడు వచ్చింది 3,09,000, అంటే 19,000 పెరిగింది, దానిపైన పెరగలేదు, ఇన్ని హౌసెస్ ఉంది, ఇన్ని ఉంది అన్నారు. అది తప్పు. 2,90,000 ఓట్లు మీరు ఆల్రెడీ 16,000 ఓట్లు మొన్న ఓట్లు లేదని తీసేశారు.
అవును
అంటే 2,90,000 16,000 తీస్తే ఎంత, 2,64,000, 74,000 వస్తుంది.
అవును. 74,000. అవును.
74 ఇప్పుడు ఒక 19 ఎంత అయింది, 74కి అదొక 14, ఇది ఒక 19 ఎంత అయింది, మీకు సరిపోయింది కదా.
93 93.
అంటే మళ్ళీ మీరు 38,000 ఓట్లు ఎక్కించారు.
అవును.
వీటిలో మేము ఈ 3 రోజుల నుంచి ఎతుకుతూ ఉంటే ఈ బ్లాంక్ ఓటర్ కార్డు బ్లాంక్ ఉంటుంది. అదేవిధంగా ఓటర్ పేరు some example Pulivarthi Nani, address Andhra Pradesh, చిరునామా ఉండదు, No Andhra Pradesh ఉంటుంది.
Okay. No address, nothing.
ఇంకో స్టేట్మెంట్ ఇంకోటి వచ్చి ఈ మన ఇంట్లో మహిళా సోదరుమణులు ధరిస్తారు కదా ఈ పెండెంట్ ఫోటోలు, ఇప్పుడు రీసెంట్గా వచ్చింది దాంట్లో.
State మాత్రం ఉంటుంది. ఓ అయ్యా.
అది ఒకే బూత్లో 3 చోట్ల ఓట్లు, సంబంధం లేని వ్యక్తులు తెచ్చి చేర్చడం.
అవునవును,
ఈ విధంగా ఇప్పుడు కూడా బోగస్ ఓట్లు ఉంది. ఇప్పుడు దీనిపైన సుమారు ఈ రోజు కూడా మన చంద్ర నియోజకవర్గంలో 38,000 ఎక్కించిన దాంట్లో సుమారు 30 నుంచి 33 వేలు దొంగోట్లు ఉంది.
ఓకే.
వీటిని పైన కూడా మేము పోరాడుతా ఉన్నాం. దీనిపైన కూడా అంటే ఇది ఎంత ఒక అతను ఒక ఎలక్షన్కి సంబంధించిన ఒక
ఎలక్షనీరింగ్ అంతా వాళ్ళు ప్రాపర్గా
ఎలక్షన్కి సంబంధించి చేసి మమ్మల్ని గందరగోళం చేసి మేము క్యాన్వాస్కి పోకుండా చేయాలని ఉద్దేశం చేస్తాను. కానీ మేము అతని ఎత్తులు గిత్తులు చూసుకొని మేము పోతున్నాం. ఈ దొంగోట్లు అనేది ఇంతవరకు తెలియదు. ఇంకొకటి మీకు చెప్పదలుచుకుంది ఏమంటే బాగా మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియాలి, దేశంలో ప్రజలకు తెలియాలి, ముఖ్యంగా అధికారులకు తెలియాలి. నేను మొన్న ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగి పెట్రోల్ పోసుకోవడం, ఈ దొంగోట్ల పైన పెట్రోల్ పోసుకోవడం జరిగింది. హాస్పిటల్ అడ్మిట్ అయినాక దీనిపైన మా పెద్ద ఆయన గారు పోయి ఈసీని కలిసినాక మొన్న ఎంపీ ఎలక్షన్ పైన జరిగిన MP by election MP election జరిగిన దానిపైన ఇమ్మీడియట్లీగా ఐఏఎస్ అయినటువంటి ఆ రోజు ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారిని ఉన్న ఈఆర్ఓ ఆ రోజు ఆయన సస్పెండ్ చేశారు.
ఓకే.
కొందరు ఎంఆర్ఓల్ని కొందరిని సస్పెండ్ చేశారు. కానీ మేము విత్ ప్రూఫ్స్ ఇచ్చినటువంటి ఏ అధికారిని chandragiri నియోజకవర్గంలో ఇంతవరకు సస్పెండ్ చేయలే, ఇంతవరకు సస్పెండ్ చేయలే.
ఓకే.
అడిగితే సీఎం ఆఫీస్ నుంచి ఇన్ఫ్లుయెన్స్ అంటారు. ఇక్కడ చేయాలంటే ముగ్గురు ఎంఆర్ఓలు ఉండారు, ఒక ఈఆర్ఓ ఉండారు.